దేశవ్యాప్తంగా అన్నదాతల కోసం ప్రారంభమైన పీఎం కిసాన్ 2025-26 రెండో విడత కార్యక్రమం గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడ మండల కార్యాలయ ప్రాంగణంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, బీజేపీ ఇన్ఛార్జ్ కరణం రెడ్డి నరసింహారావుతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దేశ ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబుల ప్రసంగాన్ని రైతులతో కలిసి లైవ్లో వీక్షించారు. అనంతరం పల్లా మాట్లాడుతూ రైతుల ముఖాల్లో ఆనందాన్ని చూడడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి 20,000 నగదు మూడు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ అమల, విశాఖ ఏడీఏ మాణిక్యాంబ, కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి, రమణారెడ్డి, మొల్లి పెంటిరాజు తదితరులు పాల్గొన్నారు.
14,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో 6,000 రూపాయలు ఇవ్వాలని, ఒక మొత్తం కలిసి 20,000 రూపాయలు సంవత్సరానికి ఆర్థిక సాయం రైతులకు చేయాలనే ఒక ఉద్దేశంతో అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాన్ పథకాన్ని కలిపి ఈరోజు మనం వారికి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇది 3 విడతల్లో ఇస్తున్నాం. మొదటి విడతలో మరి 7,500 రూపాయలు, రెండవ విడత 7,500 రూపాయలు, అలాగే మూడో విడత 6,000 రూపాయలు. ఇందులో మరియు 7,500లో సుమారు మొదట విడతగా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000, అలాగే 2,500 రూపాయలు కేంద్రం నుంచి, ఇలాగ దపదపాలుగా ఇవ్వడం మంచి ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈరోజు మీరు చూసుకుంటే గత ప్రభుత్వం కన్నా మనం 23,000 మందికి ఎక్కువగా రైతులకి ఆర్థిక సాయం అందిస్తున్నాం. అంటే ఇది రైతులకి అండగా ఉండాలి, వాళ్ళకి ప్రోత్సహించాలి. ఎందుకంటే ఒక్కోసారి రైతులు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ రైతు వాళ్ళ విత్తనాలు వేసిన తర్వాత పంట చేతికి వచ్చిన తర్వాత మా తుఫాన్లు వచ్చి పోవడం కానీ, తెగులు పట్టి పోవడం కానీ, ఇలాగ చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వారికి అండగా ప్రభుత్వం ఉండాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ఒక ఆశీర్వాదంతో మరి ఈరోజు మనం ఈ పథకాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. కనుక ఈరోజు మనం రైతులను ఐడెంటిఫై చేయడంలో యంత్రాంగం కూడా కాస్త అప్రమత్తంగా ఉండి వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా చేయాలని చెప్పేసి అధికార యంత్రాంగం అంతా కూడా కోరుకుంటున్నాను. ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోసం కూడా మనం మాట్లాడుకుంటే వాళ్ళు ఎనలేనటువంటి సేవ చేస్తున్నారు. వారు రైతుల్ని గైడ్ చేయడంలో కానీ, వాళ్ళకి ప్రోత్సాహాలు అందించడం కానీ, లేకపోతే వారికి ఏ సీజన్లో ఏ రైతు ఏ పంట వేయాలని కానీ, సాయిల్ టెస్టింగ్ కానీ, ఇలాగా అనేక సందర్భాల్లో వారికి సహకారం అందిస్తూ మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసినటువంటి సేవలు కూడా ఈసారి మనం కొనియాడాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.